హాయ్ అండి అందరికీ, welcome to my channel. మన ఛానల్లో వీడియోస్ చేసి అయితే చాలా అంటే చాలా కాలం అయిపోతుంది కదా, అందుకే ఈ వీడియో అయితే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ స్పేస్ సిల్క్ శారీస్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. చూడండి, ఇది డార్క్ నేరేడు పండు కలర్ అండి. వీడియోకి మీకు కొంచెం డిఫరెంట్గా పడుతుంది. దానికి లైట్ కలర్లో బ్లౌజ్ అయితే పేర్ చేశాను. నెక్స్ట్ కలర్ అయితే ఇది సీ బ్లూ కలర్ అంటారు కదా అది. ఇవి Sarees అన్నీ కూడా డ్యూయల్ టోన్లో ఉంటాయండి. ఫ్రంట్ షైనీగా అనిపిస్తుంది, బ్యాక్ సైడ్ అయితే వేరే కలర్గా అనిపిస్తుంది. ఈ విధంగా డ్యూయల్ టోన్లో ఉంటాయి. ఈ షైనింగ్ వల్ల క్లియర్గా శారీ కలర్ ఏంటనేది వీడియోస్లో అంత క్లియర్గా తెలియట్లేదు, డైరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ శారీకి అయితే పింక్ కలర్ బ్లౌజ్ పేర్ చేశాను. ఇదంతా కూడా చినాన్ ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా. Sarees అన్నీ కూడా 6 మీటర్స్ ఉంటాయి, పక్కగా 6 మీటర్ శారీ, అలాగే 1 మీటర్ బ్లౌజ్. అంటే ఎలాంటి వారికైనా కుట్టించుకోవడానికి సరిపడగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా తీసుకున్నాను. ఇదైతే లైట్ లావెండర్ కలర్ అండి. ఇది కూడా అసలు దగ్గరగా చూస్తే తెలుస్తుంది. ఇంకొకసారి గమనించండి, వీడియోకి డైరెక్ట్గా శారీ చూసిన దానికి కలర్ వేరియేషన్ అయితే ఉంది. దీనికి ఈ విధంగా పేర్ చేసి తీసుకున్నాను. ఇవి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ప్రస్తుతానికైతే స్పేస్ సిల్క్ sarees అనేవి. నెక్స్ట్ కలర్ అయితే ఇదండి. నేను కలర్స్ ఏమీ మెన్షన్ చేయట్లేదు కొన్ని కొన్ని, ఎందుకంటే వీడియోకి డైరెక్ట్గా ఉన్నదానికి డిఫరెన్స్ ఉంది. వీడియో ఎండింగ్లో నేను క్లియర్గా మళ్ళీ ఒకసారి శారీ పిక్స్ అయితే మీకు షేర్ చేస్తాను, చూడండి. ఇది కూడా కాపర్ అండ్ గోల్డ్ మిక్స్లో వస్తుంది. ఇది కూడా డ్యూయల్ టోన్లోనే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఒక కలర్లో కనిపిస్తుంది, front gold colour, gold and copper మిక్స్లో ఉంది. వీడియోకి చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. వీటికి సింపుల్గా కావాలి అంటే సింపుల్ లేస్ అటాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది కదా ఆ Sarees. అలా వద్దు, కొంచెం హెవీగా హెవీ పార్టీవేర్ శారీ లాగా కన్వర్ట్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు మగ్గం వర్క్ లేస్ వస్తున్నాయి. రేట్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, అలాగా పార్టీవేర్ శారీ లాగా గ్రాండ్ లుక్తో కావాలి అనుకుంటే మగ్గం వర్క్ లేసెస్ పేర్ చేసుకొని హిప్ బెల్ట్ పెట్టుకొని కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. నేను ఈ వీడియోలో చూపించే ప్రతి శారీ బ్లౌజెస్ కూడా ఇంచుమించు 3-4 ప్లెయిన్ Sarees మీదకి యూజ్ అవుతాయండి. చూడండి, కలర్స్ అయితే నా దగ్గర 7 కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా డార్క్ అండ్ లైట్ కలర్ చార్ట్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రైస్ అయితే 1850 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి.
ఇదైతే పింక్ కలర్ అండి, రెడ్ కలర్లో పడుతుంది కానీ అది పింక్ కలరు, రాణి పింక్ అంటాం కదా ఆ కలరు. చూడండి, నా దగ్గర సింపుల్ లేస్ అయితే ఒకటి ఉంది, నేను ఈ విధంగా అటాచ్ చేసి చూపిస్తున్నాను. లుక్ అయితే చాలా బాగుంది. హెవీగా కావాలంటే హెవీ లేస్ కూడా తీసుకొని వేసుకోవచ్చు. మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, WhatsApp through order place. WhatsApp number ఇస్తానండి డిస్క్రిప్షన్లో, దాని నుంచి అయితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమేనండి, నో కాల్స్. చూడండి, ఇవన్నీ కూడా శారీ కలర్స్. వీడియో నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. Thanks for watching.